ప్రతి ఒక్కరూ అనుకుంటారు మన లైఫ్ని మనం లీడ్ చేసుకోవాలి, అలాగే మన లైఫ్లో లగ్జరీగా బతకాలి, ఎలాంటి అప్పులు అలాగే ఒడిదుడుకులు కష్టాలు లేకుండా ఉండాలి అని. మరి ఇలా ఉండాలి అంటే మన దగ్గర తరగని ఆస్తులు ఉండాలి, కొండంత టైం ఉండాలి, అలాగే మన బాడీ మనకి సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే మనం ఏవైతే ఆస్తుల రూపంలో సంపాదించుకుంటామో అది ఇల్లు, బంగారం, అలాగే హోందా అయిన వస్తువులు, సకల సౌభాగ్యాలు సౌకర్యాలు ఉన్న ఇంటినైనా సరే ఆస్వాదించాలి అంటే దానికి ముందుగా ఆరోగ్యంగా ఉండాలి. మరి అలాంటి ఆరోగ్యాన్ని నిర్మించుకోవడానికి అందరికీ కూడా చాలా అవసరం ఈ మూడు. ఏంటి అవి అంటే టైం, మనీ, ఏజ్. ఈ మూడింటిని సరిసమానంగా ఎప్పుడైతే మనము బ్యాలెన్స్ చేస్తూ మనం ముందుకు వెళ్తూ ఉంటామో అప్పుడు మనం హెల్తీగా యాక్టివ్ లైఫ్ని లీడ్ చేస్తూ కొండంత ఆస్తులతో ఉన్న కోటీశ్వరులం అవుతూ ఉంటాం. అవును కదా? ఎలా అంటే థర్టీ ఫైవ్ ప్లస్ ఏజ్ ఉన్న ఒక మహిళ అప్పటి వరకు ఏం చేసినా కూడా ఎవరు గుర్తించరు, ఎవరు ఎలాంటి సమాధానం చెప్పరు. బట్ థర్టీ ఫైవ్ ప్లస్ తర్వాత వచ్చే వయసు రీత్యా వచ్చే వాటిని కూడా జయించినప్పుడు మాత్రమే మనము గెలిచినట్టు అవుతూ ఉంటాం. ప్రతి ఉదయం లేవగానే నొప్పులతో కాకుండా యాక్టివ్గా మనం లేవగలగాలి. మోకాళ్ళ నొప్పులు లేదా బాడీ పెయిన్స్ అనేవి లేకుండా ఉండటం ఫస్ట్ లగ్జరీ కింద వస్తుంది. హార్మోన్ హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండటం, అలా కాకుండా మూడ్ స్వింగ్స్తో కొంచెం సేపు నవ్వడం, కొంచెం సేపు బాధపడతాం, కొంచెం సేపు అదోలా ఉండటం, అలా కాకుండా ఎప్పుడు ఒకటే మూడ్ స్వింగ్స్తో మనం ఎప్పుడైతే మెయింటైన్ చేయగలుగుతామో అది second luxury. Luxury number three అంటే మనం పడుకోగానే డీప్ స్లీప్లోకి వెళ్ళిపోవాలి. మనం నిద్రపోతున్నంతసేపు కూడా గాఢ నిద్రగా ఉండాలి తప్ప డిస్టర్బెన్స్గా కూడా ఉండకూడదు. నాలుగవ లగ్జరీ ఏంటి అంటే మనం ఏది తిన్నా భయపడకుండా తినగలగాలి. ఎందుకు అంటే మన మెటబాలిజం చూసుకుంటుంది, మనల్ని ఏం చేస్తుందిలే అన్న కాన్ఫిడెంట్తో ఏం తిన్నా ఇట్టే అరిగిపోయేలాగా ఉండగలగాలి. ఐదవ లగ్జరీ ఏంటి అంటే మనము మన స్టామినాని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎప్పుడంటే ఎర్లీ మార్నింగ్ నుంచి మళ్ళీ మనం పడుకునేంత వరకు మన స్టామినా బ్యాలెన్స్ చేసుకునేలాగా ఉండాలి. నెంబర్ సిక్స్, మన స్కిన్ ఎప్పుడు కూడా గ్లోయింగ్గా ఉండాలి, ఎప్పుడు కూడా ఫ్రెష్ అవుట్గా ఉండాలి, అది కూడా ఇన్సైడ్ నుంచి అవుట్ సైడ్కి. అలాగే లైఫ్ స్టైల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే మన స్కిన్ గ్లోయింగ్ అనేది ఎలా ఉంటుందో దాని ద్వారా మనం మెరుగైన స్కిన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. నెంబర్ సెవెన్, మనం ఎప్పుడు కూడా పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి, కూల్ అండ్ కామ్గా కనిపిస్తూ ఉండాలి. అలాగే మన ప్రవర్తనలు, మన చేతలు కూడా కామ్ గోయింగ్గా ఉండాలి. నెంబర్ ఎయిట్ వచ్చేసి మన డైజెషన్ సిస్టమ్ అంతా కూడా నార్మల్గా ఉండాలి, యాక్టివ్గా, హెల్తీగా ఉండాలి. నెంబర్ నైన్, మన రిలేషన్షిప్ అంతా కూడా ఫుల్ఫిల్మెంట్గా ఉండాలి, అలాగే డీప్గా ఉండాలి. ఇది ఎప్పుడు కూడా మనం మేనేజ్ చేసుకుంటూ ఉండేలా ఉండాలి. Last one but not least, ఇది చాలా ఇంపార్టెంట్, నెంబర్ టెన్, స్ట్రెంగ్త్. మన మజిల్ ఎలా బిల్డ్ చేసుకుంటాము అని దాని మీద ఆధారపడి ఉంటుంది. మన పవర్, మన స్ట్రెంగ్త్ ఎప్పుడు కూడా ఇంకొకరి మీద ఆధారపడకుండా ఏజ్ థర్టీ ఫైవ్ ప్లస్ నుంచి మనం మన మజిల్ స్ట్రెంగ్త్ని బిల్డ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చెప్పిన ఈ పది లగ్జరీ థింగ్స్ అనేవి మన లైఫ్లో ఉన్నట్లయితే మనం చాలా లగ్జరియస్గా మన లైఫ్ని లీడ్ చేస్తున్నామని అర్థం. మరి ఇలాంటి లగ్జరియస్ థింగ్స్ మీ దగ్గర ఉన్నాయా? వీటిల్లో ఎన్ని మీరు సొంతం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో నెంబర్ కామెంట్ చేయండి.